బంగ్లాదేశ్ నుండి అక్రమంగా భారతదేశం వచ్చి ఇక్కడ ఓటు హక్కు సంపాదించి, ఆధార్ సంపాదించి, ఆ తర్వాత రేషను రకరకాలుగా మొత్తం అన్ని సంపాదించుకొని ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని భూమిని కబ్జా చేసి అక్కడ ఒక గుడి చేసి ఆ తర్వాత దాన్ని ఇల్లుగా మార్చి మొత్తం మన దేశానికి వ్యతిరేకంగా మారుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి వెధవలు కూడా పదికో పరక్కో ఆధార్ కార్డులు ఇచ్చేస్తా ఉన్నారు. మొత్తానికి అన్ని కూడా వ్యవస్థలో చాలా లోపాల వల్ల వీళ్ళు భారతదేశం వచ్చి గత 60-70 సంవత్సరాలుగా ఇంచుమించు ఒక 7-8 కోట్ల మంది అయిపోయారు ఈ బంగ్లాదేశ్ రోహింగ్యా. ఇందులో ముఖ్యంగా మొన్న జూన్ 26వ తారీఖున ఢిల్లీ పోలీసులు పట్టుకున్నటువంటి సునాలి ఖాతున్, అలాగే ఆమె భర్త డానిష్ షేకులు, వారి కుమారుడు, వారి తల్లి, వీళ్ళను పట్టుకొని వీళ్ళు బంగ్లాదేశీలే అని అన్ని పత్రాలు చూసిన తర్వాత భారత పౌరులు కాదని నిర్ధారించుకున్న తర్వాత వీళ్ళు అక్రమంగా వచ్చారని ఢిల్లీ పోలీసులు ఈ పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి వీరిని తీసుకుని వెళ్ళి వెంటనే బంగ్లాదేశ్ అయితే అప్పగించడం జరిగింది. అయితే వీళ్ళు ఖచ్చితంగా ఇక్కడ భారతీయులే, వీళ్ళు ఇక్కడే ఉండాలి అని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిమ్స్ లాయర్లను పట్టుకొని మరి సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు చేసి గత 4-5 నెలలుగా పోరాటం చేస్తూ వచ్చారు. ఆవిడ పైగా గర్భవతి. ఎవరు? ఈ సొనాలి ఖాతున్ గర్భవతి. అప్పటికే ఆవిడకి 8 సంవత్సరాలు కొడుకున్నాడు, మళ్ళీ ఇప్పుడు గర్భవతి. ఆవిడ తన బిడ్డకి అంటే రెండో బిడ్డకి కూడా భారతదేశంలోనే కనాలని, ఇక్కడే జన్మనివ్వాలని ప్రయత్నాలు చేస్తుంది. ఆ విషయాన్ని కూడా సుప్రీంకోర్టుకి విన్నవించింది. నేను భారతీయురాల్ని, నా బిడ్డని ఇక్కడే జన్మనివ్వాలని ఇలా రకరకాల సెంటిమెంట్లతో సుప్రీంకోర్టును కూడా మొత్తానికి బురిడి కొట్టించారు. ఇప్పుడేమొచ్చేసి సుప్రీంకోర్టు ఏం చేసింది, దాన్ని పరిశీలించి వాళ్ళని ఖచ్చితంగా ఇక్కడికి తీసుకురావాలి, వాళ్ళు ఇక్కడే ఉండాలి అని చెప్పింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో సొనాలి ఖాతున్ అలాగే ఆమె 8 సంవత్సరాల కొడుకు ప్రస్తుతానికైతే భారత్లోనే ఉన్నారు. వాళ్ళు మళ్ళీ పశ్చిమ బెంగాల్లోని బీర్భూమ్ జిల్లాలోనైతే వారి స్థిర నివాసంలో ఇప్పుడు ఉండడం జరిగింది. ఇంకా డానిష్ షేక్ వాళ్ళ అమ్మగారు ఇంకా రాలేదు, వాళ్ళు ఇంకా బంగ్లాదేశ్లోనే ఉన్నారు. భారతదేశం వాళ్ళని రానివ్వకుండా తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈవిడిని మాత్రమే రప్పించారు. వీళ్ళ మీద మాత్రం నిఘా ఉంటుంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు మాత్రమే రప్పించామని ఇప్పుడు మన జనరల్ సొలిసిటర్ గారు కూడా సుప్రీంకోర్టుకు విన్నవించడం జరిగింది. ఎవరెన్ని చెప్పినా సరే మేమైతే నిఘా ఉంచుతామని చెప్పడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు కొన్ని విషయాల్లో ఆలోచించాలి. ఇలా మానవతా దృక్పథం అని పేరు చెప్పేసి మన మీద అందరినీ ఎత్తేస్తుంటే రేపు మనకి మానవతా దృక్పథంతో ఎవడు చూస్తాడు? మనల్ని ఎవడో చూడడు. నేను ఆ గర్భిణీ స్త్రీని అవమానించడం లేదు, ఆవిడ మాతృత్వాన్ని నేను అవమానించడం లేదు. బహుశా వాళ్ళు ఇక్కడ స్థిరపడడం వల్ల ఈ దేశంలో ఉండాలనుకోవడం తప్పేం కాదు. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ స్వేచ్ఛ ఉంది, బ్రతుకు తెరువు ఉంది. బంగ్లాదేశ్ కంటే కూడా ఇక్కడ అందరినీ సమానంగా చూసేటటువంటి మనస్తత్వం మనకు ఉన్నాయి కాబట్టి ఆవిడ కోరుకుంది. ఆవిడ నేను తప్పు పట్టను. ఆవిడ ఇప్పుడు రావడం రాకపోవడం ఇక అది నేను దాన్ని పెద్దగా పట్టించుకోను. కానీ ఇలా ప్రతి ఒక్కరిని ఇలాగే మానవతా దృక్పథంతో తీసుకొచ్చేస్తుంటే ఈ దేశం ఏమైపోతుంది? పోనీ వాళ్ళు వచ్చి పని మాత్రమే చేస్తున్నారా? బాంబులు చుడుతున్నారు, మన మీదకి విసురుతున్నారు, ఉగ్రవాదులతో కలుస్తున్నారు. ఇక షాజహాన్ లాంటి అయితే 300 ఎకరాలు పొలాన్ని కబ్జా చేశాడు, 300 మంది హిందూ మహిళల్ని అత్యాచారం చేశాడు, 300 మంది రౌడీల్ని కుర్రోళ్ళని పెట్టుకొని తిప్పుతా ఉన్నాడు. వాళ్ళందరూ కూడా మళ్ళీ స్థానిక ముస్లింలతో పాటు బంగ్లాదేశ్ ముస్లిమ్స్. ఈ షాజహాన్ అనేవాడు బంగ్లాదేశ్ ముస్లిము, వీడు ఇక్కడికి వచ్చి మన మీద రుబాబు చేస్తున్నాడు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బేగం వాళ్ళకేమొచ్చేసి వత్తాసు పలుకుతోంది. ఇంకా ఈ రాష్ట్రం బంగ్లాదేశ్ అవ్వకుండా ఏముంటుంది పశ్చిమ బెంగాల్? ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో దేశం ఉన్నప్పుడు సుప్రీంకోర్టు మానవతా దృక్పథం అనే పదాన్ని ఉపయోగించకూడదు. ఎక్కడ బయట వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ ముస్లింలకి, ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకి అలాంటిది ఏదైనా జరిగితే సరే మానవతా దృక్పథంతో సుప్రీంకోర్టు స్పందించడంలో తప్పు లేదు. కానీ దేశం పరిస్థితి దారుణంగా తయారయ్యేటప్పుడు ఇలాంటి విషయాలు ఇంకా సుప్రీంకోర్టు పట్టించుకుంటే ఇంకా ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోతారు. ఇప్పటికే 7-8 కోట్ల మందిని పెంచి పోషిస్తున్నాం మన డబ్బుతో. ఆ రేషన్ ఎవడ తింటున్నాడు? ఈ దేశంలో ఉన్నటువంటి జనాభా పెరిగిపోవడానికి కారణం ఏంటి? అసలు ఏం జరుగుతుంది? వాళ్ళ లక్ష్యం ఏంటి తెలుసుకోవాలి కదా. వాళ్ళ లక్ష్యం 100 సంవత్సరాల తర్వాత ఉంటుంది. వాళ్ళు ఈ రోజు బ్రతకడానికి కాదు, చావడానికైనా చంపడానికైనా వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కానీ వాళ్ళ లక్ష్యం ఏంటి? 2075 నాటికి ఈ దేశం ముస్లిం దేశంగా మారాలి. బంగ్లాదేశ్ ముస్లిమ్స్, భారతదేశ ముస్లిమ్స్, పాకిస్తాన్ ముస్లిమ్స్ 100 కోట్లకు పైగా అవ్వాలి. భారతదేశాన్ని కైవసం చేసుకోవాలి. ఇది స్పష్టం, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎవడు ఎన్ని చెప్పినా, నన్ను ఎంతమంది తిట్టినా నేను ఇదే చెప్తాను. వాళ్ళు లక్ష్యానికి పనిచేస్తారు, మీరు ఇంకా అలాగా నవ్వుతూ ఉంటారు. ఇలాంటి పనికిరాని వీడియోలు చేసుకుంటూ వీడు బతుకుతూ ఉంటాడని. మీరు అంటే మీరు కాదు, చాలామంది వెధవలు ఉన్నారు, మనంపై ఏడ్చేటటువంటి వెధవలు కొంతమంది ఉన్నారు, వీడికి ఇంకేం పని లేదని. కానీ వాళ్ళకి అదే పని. ఆ పని మాత్రం వీళ్ళకి తెలియదు, ఈ వెధవలకి తెలియదు. మన హిందువులో ఉన్నటువంటి ఈ సెక్యులర్ వెధవలకి తెలియక ఇలాంటి పనికిరాని వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ లక్ష్యం ఏంటి? ఈరోజు సోనాలి ఖాతున్ ఒక లేడీ కావచ్చు, ఒక గర్భిణీ కావచ్చు, మనకి కూడా మనసు ద్రవించకపోవచ్చు. కానీ ఆవిడ లక్ష్యం కూడా అంతే, నేనైనా ఈ దేశానికి కనీసం 10 మంది పిల్లలు ఇవ్వాలి, ఆ 10 మంది 10 మంది మరో 100 మంది 1000 మంది 2000 మంది అవ్వాలి అని కోరుకుంటుంది ఆవిడ. ఇలాంటి లక్ష్యాలతో ఉంటారు వాళ్ళు. మనకు అలాంటివి ఏమి ఉండవు.